మార్కు సువార్త రెండవ అధ్యాయము కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్ణహూములోనికి వచ్చెను ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయేను ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి చాలామంది కూడి ఉన్నందున వారాయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి యేసు వారి విశ్వాసము చూచి కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు దేవదూషణ చేయుచున్నాడు గదా దేవుడొక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి వారు తమలో తాము ఈలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని మీరిలాటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా నీవు లేచి నీ పరుపెత్తి కొని నడువుమని చెప్పుట సులభమా అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గలవానిని చూచి నీవు లేచి నీ పరుపెత్తికొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానెను తక్షణమే వాడు లేచి పరుపెత్తికొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నుండి మనం మనమిలాంటి కార్యములను ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను జనులందరూను ఆయన యొక్కకు రాగా ఆయన వారికి బోధించెను ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టునద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడవు లేవీని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అతని ఇంట ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా సుంకరులను పాపులను అనేకులు ఏసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉండిరి ఇంటివారనేకులుండిరి వారు ఆయనను వెంబడించు వారైరి నున్న శాస్త్రులు ఆయన సుంకర్లతోనూ పాపులతోనూ భుజించుట చూచి ఆయన సుంకర్లతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయిచున్నాడేమని ఆయన శిష్యులను అడుగగా యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడక్కరలేదు నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను యోహాను శిష్యులను పరిసెయులను ఉపవాసము చేయుటకద్దు వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయుల శిష్యులను ఉపవాసము చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయన నడుగగా యేసు కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటి వారు ఉపవాసము చేయదగునా కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసము చేయదగదు గాని పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోపడు దినములు వచ్చును ఆ దినములలోనే వారు ఉపవాసము చేతురు ఎవడును క్రొత్త గుడ్డ మాసిక వేయడు వేసిన ఎడల ఆ క్రొత్త మాసిక పాతబట్టను వెలితిపరచును చినుగు మరీక్కువగును ఎవడును పాతతిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయడు పోసిన ఎడలా ద్రాక్ష రసము ఆ తిత్తులను పిగుల్చును రసమును తిత్తులును చెడును అయితే పోయవలెనని చెప్పెను మరియు ఆయన విశ్రాంతి దినమున పంటచేలలో బడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రుంచుచూ నుండిరి అందుకు పరిసయులు చూడుము విశ్రాంతి దినమున చేయకూడనిది వారేలా చేయుచున్నారని ఆయన అడిగిరి ఆయన వారితో ఇట్లనెను తానును తనతో కూడా నున్నవారును ఆకలి గొనినందున దావీదునకు అవసరము వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడునూ చదవలేదా అభ్యతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవమందిరములోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా గదా అని చెప్పెను మరియు విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడెను గాని మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను